కూల్చివేతల వ్యర్థాలను తొలగించేందుకు హైడ్రా టెండర్లు పిలిచింది. నేటి నుంచి బిడ్స్ దాఖలు చేయాలని కోరుతూ ప్రకటన జారీ చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, కూల్చివేతల వ్యర్థాలను తొలగించేందుకు హైడ్రా టెండర్ల సారాంశం ఏంటి?
హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు నదులను ఆక్రమించి అనధికారికంగా చేపడుతున్న నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నటువంటి హైడ్రా ఆ భవన నిర్మాణాల వ్యర్థాల తొలగింపుపై కూడా దృష్టి సారించింది. వాటిని పూర్తిగా తొలగించే బాధ్యతను కూడా తీసుకుంటున్నట్లు ఇదివరకే ప్రకటించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇప్పటివరకు జరిగిన కూల్చివేతలకు సంబంధించి వ్యర్థాల తొలగింపులో విమర్శలు వెలువెత్తున్నప్పటికీ వాటిపై తాజాగా స్పందించారు. దీనికి సంబంధించి కూల్చివేతల వ్యర్థాల తొలగింపుకు సంబంధించి టెండర్లు దాఖలు చేయాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ వ్యర్థాల తొలగింపు ఏడాది కాల పరిమితితో బిడ్స్ స్వీకరిస్తున్నట్లు కూడా తెలపడం జరిగింది. ఆఫ్లైన్ ద్వారా టెండర్లను ఆహ్వానిస్తూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. ఇవాళ నుంచి నెల 19 నుంచి 27 వరకు బిడ్స్ స్వీకరించిన తర్వాత వాటిని అందులో ఉన్నటువంటి ప్రతిపాదనలు ఎవరైతే ఆ బిడ్స్ కు సంబంధించినటువంటి ప్రతిపాదనలు పూర్తిగా సీల్డ్ కవర్ లో ఇవ్వాలని కూడా ఆదేశించారు. ఆ ప్రతిపాదనలకు పరిశీలించిన తర్వాత ఆ కాంట్రాక్ట్ సంబంధించినటువంటి అంటే ఈ భవన నిర్మాణాల వ్యర్థాలను కూడా ఆ కాంట్రాక్ట్ అప్పగించిన కమిషనర్ రంగనాథ్ వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు గడిచిన అంటే ఈ రోజు జూలై 19న ఏర్పడినటువంటి హైడ్రా ఇంకా ఈ రోజుకి 2 నెలలు పూర్తి చేసుకుంది. ఈ కాలంలో దాదాపు 23 చోట్ల 262 అనధికారిక నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. ప్రభుత్వ స్థలాలు కావచ్చు, చెరువుల ఆక్రమించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలను, అదేవిధంగా కోట్లాది రూపాయల విలువ చేసేటువంటి విల్లాలను కూడా కూల్చివేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ కూల్చివేతల వ్యర్థాలు ఏదైతే భవన నిర్మాణాలకు సంబంధించినటువంటి మెటీరియల్ అంతా ఉందో దాని తొలగింపు మీద కూడా విమర్శలు వచ్చాయి. వాటిపైన స్పందించినటువంటి రంగనాథ్ ఆ బాధ్యత అంతా కూడా హైడ్రానే తీసుకుంటుంది. ఆ యజమానులు కావచ్చు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. హైడ్రానే వాటిని పూర్తిగా తొలగించి ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఆ స్థలాన్ని అంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్లు కూడా వెల్లడించడం జరిగింది. ఇదివరకే దాదాపుగా 23 ప్రాంతాల్లో దాదాపు 100కు పైగా ఎకరాలను ఇప్పటికే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్టుగా రంగనాథ్ వెల్లడించడం జరిగింది. ఈ మేరకే అందులో ఉన్నటువంటి వ్యర్థాలను పూర్తిగా తొలగించి ఆ నేలనంతా చదును చేసి ఆధీనం చేసుకున్న దిశగా టెండర్లకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుంచి ఈ నెల 27 వరకు టెండర్లు స్వీకరించిన తర్వాత ఏడాది కాల పరిమితితో ఆ కాంట్రాక్టర్ అప్పగించి ఆ వ్యర్థాలను తొలగించేందుకు హైడ్రా సిద్ధమవుతోంది.
ధన్యవాదాలు సతీష్.